హాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
లైక్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేసుకోండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, please.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Thank you.
Hello hi, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ ఇవాళ ఏకాదశి పండగ ఎలాగ చేసుకున్నారండి? మేమైతే మార్నింగ్ అయితే లేచిన తర్వాత, నేను పిల్లల్ని లేచిన తర్వాత ఈయనైతే డ్యూటీకి వెళ్ళలేదండి ఈరోజు. మా పిల్లలు కూడా స్కూల్ అయితే సెలవు, ఏకాదశి అని అయితే సెలవు ఇవ్వలేదండి. ఇవాళ సాయిబుల పండగ అంట కదండి ఏదో, అందుకనేసి సెలవు అయితే ఇచ్చారు. నేను పొద్దున్నే లేచిన తర్వాత ఇంకా నేను రెడీ అయిపోయి దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు బెల్లం తాలూకులు కుడుములు వండుకోవాలి కదండి ఏకాదశి రోజున, అందుకనేసి అవి వండి చేయాలంటే చాలా టైం పట్టేస్తుందండి. ముందు దేవుడి దగ్గర దండం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత అప్పుడు చేస్తానండి బెల్లం తాలూకులోని కుడుములు అయితేనే. ఎందుకంటే ఫస్ట్ దేవుడి దగ్గర దండం పెట్టేసుకుని మిగతా పనులు చేసుకుంటా, లేకపోతే ఇవన్నీ అయ్యాక చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది కదండి. అందుకోసం నేను కుడుముల కోసం కొంచెం ఎసరైతే మరగపెట్టుకుని శనగపప్పు బెల్లం అయితే వేసి చిన్న గ్లాసుడు బియ్యంతో చేస్తున్నానండి. ఎక్కువ మా ఇంట్లో కుడుములు ఎవరు తినరు అన్నమాట. మా పిల్లలు అడిగాను తింటారా అని, ఊ అన్నారు. మరి ఏం చేస్తారో చూస్తాను, తింటారో ఏం చేస్తారో. నేనైతే మగ్గ పెట్టేసుకున్నానండి. ఇది పిండి ఉక్కపెట్టేసుకున్నాను. ఉక్కపెట్టుకున్న తర్వాత ఇందులో నేను కొంచెం కొబ్బరి కూర అయితే యాడ్ చేసుకుంటానండి. కుడుముల్లోకి అయితే కంపల్సరీ కదండి కొబ్బరి కూర. కొబ్బరి కూర అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా సేపు అయితే మగ్గ పెట్టుకుంటాను. మగ్గ పెట్టుకున్న తర్వాత చల్లారి పెట్టి ఆవిరైతే ఆవిరి కుడుముల కింద వేసుకోవాలి కదండి. ఇడ్లీకి ఎలాగ స్టీమ్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలి కదా, చేసుకుంటామండి. మా పిల్లలు అయితే తింటామని చెప్పారు, తింటారో లేదో చూస్తాను. ఇంకే మా వారికి మా మావయ్య గారికి అయితే నేను పొద్దున్న దోశలు అయితే వేసి వచ్చేసానండి. ఇవి నాకు పిల్లల కోసం చేసుకుంటున్నామన్నమాట. ఇలాగ దేవుడి దగ్గర నైవేద్యం అయితే పెట్టాలి కదా కుడుములు, ఇంకా అయ్యే బ్రేక్ఫాస్ట్ కింద మనం తినేద్దాం. డాడీకి తాతయ్యకి టిఫిన్ వేసి ఇచ్చేస్తానంటే మా పిల్లలు కూడా ఓకే అన్నారన్నమాట. వాళ్ళకైతే టిఫిన్ ఇచ్చేసి మేమైతే కుడుముల్లాగా అయితే ఇలా వేసుకుంటున్నామండి.
ఇలాగ ఇంకో కొంచెం వాళ్ళని అడిగానమాట, ఇందులో కొంచెం బెల్లం వేస్తున్నాను పర్లేదా అంటే పర్లేదు అన్నారు. మామూలుగా అయితే కొంచెం మంది బెల్లం లేకుండా కూడా చేసుకుంటారు కదండి, అలా కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఇది లైట్గా బెల్లం వేసానండి, ఎక్కువైతే యాడ్ చేయలేదు. దాని తర్వాత నేనైతే బెల్లం తాలికల కోసం సగ్గు బియ్యం అయితే వేసుకుని ఎసరైతే పెట్టానండి. నేను 2 గ్లాసులు నూక తీసుకున్నానండి. 2 గ్లాసులు కొంచెం తక్కువేనండి, అందుకోసం నేను 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని బాయిల్ చేసుకుంటున్నానండి. ఇందులో చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ అయితే వేసి నేను బాయిల్ అయ్యాక పిండి అయితే యాడ్ చేసేసుకుని మగ్గ పెట్టేసుకుంటానండి. మగ్గేదాకా వెయిట్ చేయాలి కదా. మా పిల్లలు మాట ఎప్పుడు తినలేదు, వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నాను ఎలా చేస్తుందా మా అమ్మ అని. నేను ఇదివరకు 2-3 సార్లు చేశాను కానీ ఇలాగైతే చేయలేదండి. పాల్లో వేసి చేస్తారు కదా పాల తాలికలు, అవి అయితే చేశాను అనమాట. ఈ పొట్టు అయితే ఇలా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయో ఏంటో కానీ. నేనైతే అన్ని కొలతలు సరిగ్గానే తీసుకుని చేస్తున్నాను, బాగానే వస్తాయి. మగ్గాక ఇది మగ్గేదాకా అయితే మేము మూత పెట్టి ఉంచేసుకుంటానండి. దీనికోసం మళ్ళీ ఇప్పుడు పిండి చల్లారాలి, దాన్ని పాముల్లా చేయాలి, టైం అయితే పడుతుంది కదండి. ఈలోపు నేను పిల్లలకి పప్పు అన్నం అయితే ఓ పక్కన పెట్టేసి వాళ్ళకు లంచ్ కోసం పప్పు బీరకాయ వండాను. ఈయన కూడా ఈరోజు ఇంటికాడే ఉన్నారండి, డ్యూటీకి అయితే వెళ్ళలేదన్నమాట. నేను పిండి అయితే మగ్గిపోయిందండి, దాన్ని ఇలాగ చపాతీ పిండి ఇలాగ చేసుకుని పాముల్లాగా అయితే చుట్టుకుంటున్నానండి. ఇవి చేస్తున్నప్పుడు నాకు ఒకటే గుర్తొస్తుందండి, చిన్నప్పుడు మా ఇంటికాడ కూడా మా అమ్మాళ్ళు చేసినప్పుడు మాకు ఇలాగే పిండి ఇచ్చేవారు అన్నమాట. వాళ్ళు పేపర్ మీద చుట్టమనేవారు ఇలాగా. ఏంటి పెళ్ళైన కొత్తలో చేస్తారు కదా తద్ది వాయినాల్లో తీర్చుకునే వాళ్ళు. ఇలాగ చాలా అంటే చాలా పిండితో చేస్తారు కదండి పిండి వంటలు. అప్పుడైతే చుట్టుపక్కల అందరూ వచ్చి కూర్చుని అరుగు మీద ఇలా చేస్తూ ఉంటారన్నమాట. నాకు అలాగా అలవాటు అన్నమాట, ఇలా చుడతాం అయితే చిన్నప్పుడు చేసేవాళ్ళము. ఇవి చేసినప్పుడు ఇంకోటి గుర్తొచ్చిందండి, మా నాన్నగారికి ఇవంటే చాలా ఇష్టం అండి. చుట్టుపక్కల ఎవరు ఎప్పుడు వండుకున్నా సరే నాన్న కోసం అయితే కంపల్సరీ తీసుకొస్తారు. మా నాన్నకి ఇవి లాస్ట్న మాడిని ఉంటాయి కదండి, మాడిని అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళైతే మా నాన్నగారి కోసం అయితే తీసుకొస్తారన్నమాట, ఎవరు చేసినా సరే. నాకు అలాగే గుర్తొచ్చిందన్నమాట. అప్పుడు మా అమ్మాయికి చెప్పానమాట, మా పెద్ద అమ్మాయికి, అయితే ఏసుతాతకి పట్టుకెళ్దామా అని అంటుందన్నమాట. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు కదా పాడైపోద్ది కూడాని.
సరే అండి, ఇది అయిపోయింది. ఒక చేతితో ఫోన్ పట్టుకుని చేయటం కదండి, కొంచెం ఇబ్బందిగా ఉంది కానీ మీకు చూపించాలని కొంచెం అయితే చూపిస్తున్నాను. ఇలాగైతే నేను మొత్తం పిండిని అయితే ఇలాగ రోల్ చేసేసుకుంటున్నాను అనమాట. చేసేసుకుని ఇలాగే పాముల్లాగా అయితే చేసేసుకుని పక్కన పెట్టుకుంటామండి. మేమైతే చిన్నప్పుడు ఇట్లా పాములని అనేవాళ్ళమండి. పాములు లాగా ఉంటాయి కదండి సన్నంగా, పాములు చుడుతున్నాం అనేవాళ్ళు అన్నమాట. ఇలాగ మొత్తం అయితే రెడీ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటానండి. ఈలోపు ఎసరు కోసమని మళ్ళీ పెట్టాలి కదండి బెల్లం మరగబెడతాకి. దీనికోసం నేను సగ్గు బియ్యం అయితే వేసాను. ఇందులో కూడాని సగ్గు బియ్యం వేసి ఇందులో 2 గ్లాసులు బెల్లం అయితే నేను వేసానండి. ఈ గ్లాస్ తోటి తీపి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కొంచెం ఎక్కువ అయింది కానీ తక్కువ అయితే అస్సలు ఆపలేదండి. తీపి అయితే సరిపోయింది. ఇదే కొలతలు అయితే అన్నీ సమానంగా వేసుకున్నానండి. అన్నిటికీ పర్ఫెక్ట్గా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. ఇది ఎక్కువ మరగకూడదండి. పాకం అంటారు కదా, పాకం వచ్చేదాకా అయితే ఉంచుకోకూడదు. ఒక పొంగు రాగానే ఇందులోనే అయితే యాడ్ చేసేసుకోవచ్చు కొంచెం కొంచెంగానే. నేను వేస్తున్నప్పుడు మా పిల్లలు అయితే నేనేస్తా నేనేస్తా అని కొట్టుకుంటున్నారండి. సరేలే అనేసి వాళ్ళ చేత కూడా కొన్ని వేయించాను అనమాట. అమ్మ అన్నది మొత్తం అన్నీ ఒకసారి వేసేకు, విరిగిపోయి అది మెత్తగా ఎలాగ పొడమ అయిపోతాయంటే కొంచెం కొంచెం వేసుకోమందండి. కొంచెం పొంగు వచ్చిన తర్వాత ఇంకొంచెం అలాగా నేను ఎలా అయితే కొంచెం కొంచెంగా అయితే మొత్తం అయితే యాడ్ చేసేసుకున్నాను. మేము ఇంత కష్టపడి చేస్తున్నాం కదండి. మా వారైతే అస్సలు మా చిన్నమ్మాయి పెడితే ఒక 2 స్పూన్లు పెట్టుకున్నారు కానీ తినలేదండి అసలు. మేము మా పిల్లలు మా మావయ్య గారికి కొంచెం ఇచ్చాను, మా ఎదురోళ్ళకి కొంచెం ఇచ్చాను అనమాట. అంతే. ఇంకా మిగతా అయితే ఈయనైతే అసలు తినలేదన్నమాట. 2 స్పూన్లు అయితే 2 స్పూన్లు, అదైనా మా చిన్నమ్మాయి బలవంతంగా తిను డాడీ అని పెడితే తిన్నారన్నమాట. ఈయనకి ఇలాంటి ఫుడ్ నచ్చదండి. ఇది మన ఊర్లో చేసుకుంటారు కదా, ఇక్కడ వాళ్ళు అయితే ఇలాగా అలా చేయరు కదా, వాళ్ళు అయితే వేరేలా చేసుకుంటారు. ఈయన ఇక్కడే పెరగడం వలన మన ఫుడ్ అలవాట్లు అంతగా ఏమీ ఉండవన్నమాట. మనం ఇంట్లో అన్నీ అయితే తింటారు కానీ ఇలాగా కుడుములు, బెల్లం తాలూకులు ఈ టైప్లో అయితే తినరు ఈయన అసలు. మేమైతే నాకైతే చాలా ఇష్టం అండి. ఇందులో అడుగున మాడుతుంది కదండి, మాడింది ఇంకా టేస్ట్ ఉంటుంది. నేను ఇందులో కొంచెం వరిపిండి అయితే నీటిలో కలిపేసి యాడ్ చేసుకున్నాను. దాని తర్వాత కొంచెం కొబ్బరి కూర అయితే వేసుకుంటున్నాను. కొబ్బరి కూర అయితే నేను ఇంకా తీసాను కానీ మా చిన్నమ్మాయి తీసి పక్కెట్టాను కుడుముల్లోకి దీనికి కలపని. అలా అయితే ఉత్తిదే తినేశారు. అయినా సరిపోతుందిలేండి, సరిపోయింది.
ఇదైతే కొంచెం ఉడికిన తర్వాత దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెట్టేసుకున్నాక మేము తింటామండి. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుందండి. 12 వీళ్ళకు 3 o'clock tuition ఉందండి. ఈ లోపు నా పనులన్నీ ముగించుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి వండి తినిపించేసి పంపించాలి కదండి. ఇదైతే దగ్గరకు వచ్చేసిందండి. ఎక్కువ సమయం అయితే పట్టదండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ మగ్గ పెట్టేసాం కదండి మనం. ఇందులో నేను 3 ఇలాచీలు అయితే దంచుకుని వేసుకుంటున్నాను. ఇలాచీ ఎటువంటి స్వీట్ అయినా కానివ్వండి, దాంట్లోకి ఇలాచీ పొడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బెల్లం తాలూకులు ఫస్ట్ టైం వండినా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. నాకు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. వేడివేడిగా తింటే నాకు నచ్చింది. సలార్ని కూడా చాలా బాగుందండి. సలార్ అయితే బీస్ ఇంకా బాగుంది, వేడివేడిది కూడా సూపర్గా ఉంది. ఇందులో నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాను కదండి, ఇది గమ్మున చిక్కబడిపోయింది. దీనికోసం నేను వేరేగా జీడిపప్పు బాదం పప్పు అయితే నేను ముక్కల కింద కట్ చేసుకుని నెయ్యిలో అయితే వేపించుకుంటున్నానండి. ఇది గేదె నెయ్యి అండి, ఆవు నెయ్యి అయితే లేదు ఇంట్లోనే. గేదె నెయ్యితో దేవుడికి నైవేద్యం పెట్టకూడదు అంటారు కదా, అందుకనేసి నేను ఫస్ట్ దేవుడికి అయితే వేరేగా తీసేసుకుని మేమైతే ఇలాగ నేతిలో వేపించుకుని అందులో వేసుకుంటానండి. ఇలా వేసుకోవడం వలన దాని టేస్ట్ డబల్ అవుతుందండి. అవి తింటున్నప్పుడు ఇలా జీడిపప్పు బాదం పప్పు తగిలితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అందుకోసమని నేను ఇలాగ యాడ్ చేస్తున్నానండి. అందులోకి నెయ్యి ఫ్లేవర్ స్వీట్లోకి చాలా టేస్ట్ ఉంటుంది కదండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి ఇలాగ చేయటం వల్ల. ఇవి అయితే వేగిపోతున్నాయండి. దోరగా వేపించేసుకుని ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటాను. మా చెల్లికి కూడా చాలా ఇష్టం అండి బెల్లం తాలికలు అంటే, అది ఇష్టంగా తింటుంది అన్నమాట. మా నాన్న ఇష్టంగా తింటారని చెప్పాను కదా, ఇద్దరు ఇష్టంగానే తింటారు, నేను కూడా ఇష్టంగా తింటాను. నాకు ఇలాగ ట్రెడిషనల్ ఫుడ్ అయితే చాలా ఇష్టం అండి. ఇదైతే దోరగా వేగిపోయినాయి, ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకుని దేవుడికి ముందుగానే పక్కకు తీసుకున్నానని చెప్పాను కదండి. ఇదైతే దేవుడి కోసం వేరుగా పక్కకు తీసుకుని మేమైతే ఇది యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసేసుకున్న తర్వాత మేము వేడివేడిగా అయితే తినేసామండి. ఎందుకంటే దాన్ని చూడగానే నోరు ఊరిపోయి టెంప్టింగ్గా సరే అనేసి పిల్లలు నేను మా మావయ్య గారికి ఇచ్చేసి తినేసామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగో దేవుడి దగ్గర తీసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు దేవుడి దగ్గర ఫస్ట్ పెట్టేస్తానండి. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మేము తింటాము. మా పెద్ద అమ్మాయిని చిన్న అమ్మాయిని కేకేసి దేవుడి దగ్గర అయితే మేము నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత అయితే మేము తింటామండి. లేట్ అయితే అయింది కానీ చేసి దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెట్టాలి కదండి. ఆ దేవుడి దగ్గర అయితే మేము సమర్పించేసి మేము దండం పెట్టుకొని మేమైతే మా పని అయితే కానిస్తున్నాము.
ఇప్పుడు మా పిల్లలు నేను తీసుకుని ముగ్గురికి 3 ప్లేట్లు అయితే వేసేసాను. వేసేసుకుని మా చిన్నమ్మాయి మాట దాన్ని అడిగాను, సూపర్ అంటే సూపర్ అమ్మ సూపర్ అన్నది. మా సుత్తి కూడా నచ్చింది అన్నది. దానికి నచ్చితే చాలా గ్రేట్ అండి. అది సాధారణంగా ఏది తిందు, అది తిన్నదా అది నిజంగా బాగున్నట్టే. మా సుత్తి అస్సలు చాలా అంటే చాలా ఏడిపిస్తుందండి తిని కాడ. అన్ని రకాలైతే అస్సలు తిందు, అదే అలాంటిదే తిన్నదంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వాళ్ళతో పాటు నేను కూడా తినేసానండి. నేను పొద్దునుంచి ఇంకేమీ తినలేదన్నమాట, ఇదే తిన్నాను. ఇంకా సందాల దాకా ఇంకేమీ తిన్ను, ఇది తినేసి సందాలు ఇంకా ఫుడ్ తింటాను అనమాట. స్పూన్లు అలాగ వచ్చేసి నేను ప్లాస్టిక్ స్పూన్తో అయితే తినేసాను.